తెలంగాణలో మూడు ఎమ్మెల్సీ స్థానాలకు జరిగిన ఓట్ల లెక్కింపు ప్రశాంతంగా కొనసాగుతుంది. నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ నియోజకవర్గానికి జరిగిన ఎన్నికల ఓట్ల లెక్కింపు నల్గొండలోని వేర్ హౌస్ గోదాంలో కౌంటింగ్ కేంద్రాల వద్ద కొనసాగుతుంది. ఈ స్థానానికి మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు ముగిసింది. మొదటి ప్రాధాన్యతలో పీఆర్టీయూ అభ్యర్థి శ్రీపాల్ రెడ్డి లీడ్లో ఉన్నారు. శ్రీపాల్ రెడ్డికి ఆరు వేల ముప్పై ఐదు ఓట్లు, యూటీఎఫ్ అభ్యర్థి అలుగుబెల్లి నర్సిరెడ్డికి నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఓట్లు, టీపీఆర్టీయూ అభ్యర్థి హర్షవర్ధన్ రెడ్డికి నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఓట్లు, ఇండిపెండెంట్ అభ్యర్థి పూల రవీందర్కి మూడు వేల నూట పదిహేను ఓట్లు, బీజేపీ అభ్యర్థి సర్వోత్తం రెడ్డికి రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది ఓట్లు దక్కాయి. మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు చెల్లుబాటు అయిన మొత్తం ఓట్లు ఇరవై మూడు వేల ఆరు వందల నలభై ఒకటి కాగా చెల్లని ఓట్లు నాలుగు వేల తొమ్మిది వందల చెల్లని ఓట్లు నాలుగు వందల తొంభై నాలుగుగా గుర్తించారు. తొలి ప్రాధాన్యత ఓట్లలో యాభై శాతం కంటే ఎక్కువ ఓట్లు వచ్చిన అభ్యర్థులే విజేతలుగా నిలవనున్నారు. తొలి ప్రాధాన్యత ఓట్లలో విజేతలు లేకపోతే రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు జరగనుంది. మొదటి ప్రాధాన్యత ఓట్లలో గెలుపు కోటా ఓట్లు పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై రెండు కాగా అభ్యర్థులెవరూ ఆ సంఖ్యను చేరుకోలేకపోయారు. దీంతో రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపును కొనసాగిస్తున్నారు. ఇవాళ రాత్రి పదకొండు గంటల వరకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానం తొలి ఫలితం వెలువడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపుకు ముప్పై గంటలు పట్టే అవకాశం ఉండగా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపుకు రెండున్నర రోజులు పట్టే అవకాశం కనిపిస్తోంది.
రేరెస్ట్ ఆఫ్ the rare కేసెస్లో ఒక ఒకవేళ ఇద్దరు క్యాండిడేటే బాకీ అయిపోయారు అనుకో, అండ్ ఎవరికి and no one has got quota అనుకోండి, అలాంటివి కేసెస్లో ఎవరికి అయితే ఎక్కువ ఓటు పడిందో, ఎక్కువ ప్రిఫరెన్సెస్ పడిందో తనకి ఆటోమేటిక్గా he will be declared as the winning candidate.
కేబుల్ వస్తున్నాయబ్బా, జూమ్ వెనకకి తీసుకోరి.
ఇప్పుడు రిగార్డింగ్ టైమింగ్ ఆఫ్ పోల్, ఇంకా థర్టీ థర్టీ ఫైవ్ మినిట్స్లో మేము వ్యాలిడ్ ఓట్స్ అనేది మీకు అనౌన్స్ చేయడం జరుగుతుంది. అనెక్జర్ ట్వెల్వ్ డి పంపినాక ఒక ఫస్ట్ రౌండ్కి ఎక్కువ ఓట్స్ ఉంటాయి, ఎలిమినేషన్ లేకుండా అంత ఓట్స్ ఉంటాయి కాబట్టి we we might close around one one thirty two కి మళ్ళీ మీకు నెక్స్ట్ బ్రీఫ్ ఇస్తాం.
ఇది ఫోటోనా వీడియోనా భయ్యా ఇది?
Minute to minute live updates కోసం మా ఆర్ నైన్ తెలుగు న్యూస్ ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.